ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు బహు దగ్గరలోనే ఉన్నది. ఇలాంటి swadesi natural products రాజుగారు లాంటి షాపుల్లోనే మన భారతీయులందరూ కూడా వస్తువులు కొనాలి. విదేశీ వస్తువులు కొనటం కన్నా మన స్వదేశీ ధర్మం మనం పాటించాలి. ఇది గోవుని బతికించటానికి, ఈ భూమి మీద గోవు నడయాడాలంటే ఇలాంటి ఉత్పత్తులు ఖచ్చితంగా మనం అందరం వాడాలి. శ్రీ సుభాష్ పాలేకర్ గారు, రాజీవ్ దీక్షిత్ గారు మన దేశానికి రెండు కళ్ళు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలు మన జాతి నిర్మాణం కోసం అహర్నిశలు కష్టం చేసి మనల్ని వాళ్ళు ఈ స్థాయికి వాళ్ళు సమాజానికి సమయం ఇచ్చారు 40 ఏళ్ల పాటు. మనమందరం కూడా మీ మీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, అవగాహన లోపంతో జీవిస్తున్న వాళ్ళకి, ముఖ్యంగా ఈ swadesi natural products రాజుగారు కూకట్పల్లిలో నిర్మాణం చేసిన ఈ షాపుకి లో ఉన్న నువ్వుల నూనె, కుసుమ నూనె, ఇలాంటి బియ్యాలు, ఇలాంటి వస్తువులు వాడటం అనేది మీ కల్చర్లో భాగం కావాలి, మీ సంస్కృతిలో ఇది భాగం కావాలి. దీన్ని మనం ప్రచారం జరగాలి. నిరంతరం ఇలాంటి వాటితోనే ఇలాంటి జీవన విధానం మనం కొనసాగించాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు swadesi natural products వాళ్ళకి, రాజుగారికి, వారి కుటుంబానికి, వారి సిబ్బందికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు.